హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా మనకు గల్లీ న్యూస్ ఛానల్ కూడా ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే గల్లీ న్యూస్ ఛానల్లో కూడా మీకు పల్లె ప్రాంతాల్లో ఏం జరుగుతుంది, పల్లెల్లో ఉన్నటువంటి సమస్యలు, అసలు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ పరిస్థితులు కానీ, అసలు ప్రజానాయకులు వాళ్ళకి ఏ విధంగా సహాయపడుతున్నారు, అసలు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, వాటన్నిటి గురించి కూడా మీరు గల్లీ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఛానల్ వచ్చేసి గల్లీ మీడియా బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది లిమిటెడ్ కంపెనీ యాక్చువల్లీ, చాలా పెద్ద ఛానల్. అయితే దాంతోపాటు ఏంటంటే ఫ్రెండ్స్, ఇది నా పర్సనల్ ఛానల్. అయితే మీరు కొన్ని వీడియోలు నేను యాక్చువల్లీ అనుకోకుండా ఈ ఏరియాకి రావడం జరిగింది. ఒకరోజు దీని మీద మనం గల్లీ న్యూస్లో కూడా మాట్లాడుకుందాం. అయితే మనకు ఇక్కడ మీరు గమనించినట్టయితే ఫ్రెండ్స్, ఈ రోడ్లో ఇటు పైన ఉన్నటువంటి గుట్ట ఏదైతే ఉందో, ఈ గుట్టకు పైన ఉన్నటువంటి ప్రాంతాలు ఒకసారి ఈ పైన చూపెట్టండి. ఈ గుట్ట పైన మనకు కొన్ని గ్రామాలు ఉన్నాయి, మంగి కానీ తర్వాత కొన్ని గ్రామాలు ఉన్నాయి. అయితే ఈ గ్రామాలు కాకుండా ఇక్కడ మనం చూసినట్టయితే ఈ రోడ్ల పరిస్థితి, ఈరోజు మనం ఈ రోడ్ల పరిస్థితి చూసుకున్నట్టయితే ఇక్కడ ఆటోలు తప్ప వేరే ఏవి కూడా అసలు నడవయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ రోడ్లలో ఆటోలు అసలు ఎలా వెళ్తున్నాయి, ఇలాంటి ప్రాంతాల్లో ఆటోలు వెళ్ళడం ద్వారా పల్టీలు పడతాయి. అసలు వీళ్ళకు ఇలాంటి రోడ్లలో వీళ్ళు అసలు ఎలా ప్రయాణం చేస్తున్నారు అనేది కూడా మనం గమనించాలి. మనం ఒకరోజు దీని మీద ప్రత్యేక స్టోరీ కూడా తీద్దాం, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి అసలు ఏం జరుగుతుంది ఆదిలాబాద్ జిల్లాలో, ఆసిఫాబాద్ జిల్లాలో అనే విషయాన్ని మనం పూర్తిగా ఒకరోజు ఫుల్ వీడియో తీద్దాం. దీని గురించి మన న్యూస్ ఛానల్లో కూడా తప్పకుండా ఇంకో రోజు వీడియో తీద్దాం.